పద్దెనిమిది నెలలు పూర్తవుతుంది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అలాగే ప్రతిపక్షంలోకి వచ్చి వైఎస్ఆర్సీపీ. ఇంకా అప్పుడు జరిగిన ఓటమిని జీర్ణించుకోలేకపోతుందా వైఎస్ఆర్సీపీ? తాజాగా లోక్సభలో ఎంపీ మిథున్ రెడ్డి లేవనెత్తిన అంశాలు, అంటే అప్పట్లో ఎన్నికల సమయంలో ఏం జరిగింది అనేది అక్రమ అనే అంశం మరొకసారి రేజ్ చేశారు. అయితే ఎన్నికల సమయంలో అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే ముందు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఒక్కసారిగా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిపోయింది. అంటే దాదాపు పదిహేను శాతం ఓటింగ్ పెరిగిపోయిందట. అంటే దాదాపు యాభై ఒక్క లక్షల ఓట్లు పెరిగిపోయినాయి. ఇది ఎలా సాధ్యమైంది అనే ఒక అంశాన్ని అయితే ఆయన తెర మీద తీసుకొచ్చారు. గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు అనేది. అంటే ఇక్కడ కీలకమైన అంశం, ఇక రేపు నుంచి జరగబోయే ఎన్నికలు బ్యాలెట్ పేపర్ దిశగా వెళ్ళాలి అనే ఒక నిర్ణయం ఏమన్నా తీసుకోబోతుందా వైఎస్ఆర్సీపీ? ఇప్పటికే ఆ పాయింట్ రేజ్ చేసింది, ఆ దిశగా ఏమన్నా ఉద్యమం చేపట్టబోతుందా? మోసం చేసి గెలిచారు అనే ప్రచారం ఏమన్నా చేయాలనుకుంటుందా? ఏంటి ఈ మాటల వెనక ఆంతర్యం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కాస్తంత ఆలస్యం అని అనుకోవాలా, లేదంటే ఇప్పుడే అవసరమా ఈ టాపిక్? ఇప్పటి నుంచి దీన్ని బేస్ చేసుకుని ఏమన్నా ప్రజల్లోకి వెళ్ళబోతున్నారా? ఇంకా ఆ ఓటమిని అంగీకరించలేని పరిస్థితి ఏమన్నా వైసీపీలో కనిపిస్తుందా? ఎలా చూడాలి మిథున్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు?
అంటే షాక్ అయినటువంటి స్టేజీ నుంచి ఇప్పుడు సాకునెతుక్కునే దిశగా సాగుతున్నట్టుంది.
ఎస్, కరెక్టే.
వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలే వచ్చినప్పుడు ఇలాంటి షాక్కే గురైంది ఆ రోజున తెలుగుదేశం కూడా. ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఈవీఎంలు అంటూ మాట్లాడుకొచ్చారు.
అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఒక పాయింట్ రైజ్ చేసుకొచ్చారు, ఏమని యాభై ఒక్క లక్షల ఓట్లు ఆఫ్టర్ ఫైవ్ అయినాయి అన్నటువంటిది. మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, పంతొమ్మిది ఎన్నికలప్పుడు కరెక్ట్గా జలీల్ ఖాన్ పెద్ద రచ్చరచ్చ చేశారు రాత్రిపూట్ల ఎనిమిదింటికి విజయవాడ భవానీపురం వెళ్ళి. రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు చాలా పెద్ద చర్చ జరిగింది. ఏంటి ఆ చిట్ట అంటే ఐదు గంటల దాకా క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరినీ ఓటుకు అనుమతించాలి, అలా అనుమతించొద్దు, ఆపేయండి, ఏడుతో క్లోజ్ చేసేయండి అని చెప్పేసి గొడవ గొడవ చేశాడు. అప్పుడు ఆయన వైసీపీ తరపున గెలిచి తెలుగుదేశానికి కన్వర్ట్ అయినటువంటి నాయకుడు. ఎందుకు జరిగింది అది అంటే బారులు తీరున్నారు మహిళలు, ఆఫ్టర్ ఫైవ్ క్యూలు కట్టున్నారు ఒక స్వాతి థియేటర్ ఏరియా భవానీపురంలోనే. అక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మహిళలు రాత్రిపూట్ల రెండున్నర మూడు తెల్లవారుజాము నాలుగింటి దాకా ఓట్లేశారు.
ఓకే.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి అది. అప్పుడు దాన్ని తెలుగుదేశం ఏమని అభివర్ణించింది, తెలుగుదేశం అనుకూల పత్రికలు ఏమని అభివర్ణించినాయి?
చంద్రబాబు సక్సెస్ అయిపోయాడు, వైసీపీకి వణుకు పుట్టేస్తోంది. ఎందుకయ్యా అంటే రుణమాఫీ చేయకపోయినా చెయ్యకపోయినా అని అనరు కదా, వాస్తవంగా డ్వాక్రా రుణమాఫీ చెయ్యాలి, సున్నా వడ్డీ రుణాలు ఇవ్వాలి, పావలా వడ్డీ రుణాలు ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇవేమీ చెయ్యలా.
హ్మ్.
చెయ్యకపోగా చివరిలో పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళకి ఇచ్చి దాన్నే లక్ష అనుకో, దాన్నే రెండు లక్షలు అనుకో, నువ్వు లక్షాధికారి అయిపోయావు అంటూ ఉపన్యాసాలు ఇచ్చారు పదే పదే.
హ్మ్.
ఆ పదివేల రూపాయలు తీసుకున్న మహిళలందరూ ప్రతి ఒక్క మహిళకి వేశారు ఖచ్చితంగా.
అవును.
మళ్ళీ అక్కడ ప్రాబ్లం వస్తుందని అంటే అంతకుముందు ఓట్లని డబ్బులు పెట్టి కొనటం అనే కాన్సెప్ట్లో ప్రభుత్వపు డబ్బులతో కొనడం అన్నది అప్పుడే స్టార్ట్ అయింది, పదివేల రూపాయల కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇంకో పదివేల రూపాయలు కూడా ఇరవై వేలు కూడా ఇస్తామంటూ ఇంకో పదివేలు కూడా కొంతమంది అకౌంట్లు వేశారు, దాదాపు పది పది పదిహేను శాతం.
హ్మ్.
ఈవెన్ రైతులకు కూడా రుణమాఫీ అన్నటువంటిది మొదట స్కేల్ పెట్టి వేసి చివరిలో చకచక కొంతమందికి వేసేసారు మళ్ళీ.
హ్మ్.
అలాగే నిరుద్యోగ భృతి చివర వెయ్యి రూపాయలు అని చెప్పించి అది ఐదు నెలల ముందు, తర్వాత కరెక్ట్గా ఎలక్షన్స్కి ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చివరిలో అది రెండు వేలు చేశామంటూ అంతకుముందు డేట్ల మీద పెట్టి ఐదు వందలు వెయ్యి అట్లాగే ఎక్స్ట్రా వేసేసారు అవి కూడా.
హ్మ్.
ఇవన్నీ ప్రభుత్వ సొమ్మే.
హ్మ్.
కనీసం అట్లాగే ఒక ముప్పై నలభై వేల కోట్లు వేసి ఉంటారు చివరికి. అందుకనే జీతాలు కూడా ఇవ్వలేక వంద కోట్ల రూపాయల మిగిలి ఉన్నాయని యనమల రామకృష్ణుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇంటర్వ్యూ ఇచ్చింది, గుర్తుంది కదా.
హ్మ్. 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 అవును.
ఇవన్నీ ఇచ్చారు కాబట్టి చివర్లో ప్రజలందరూ ఆ డబ్బులు తీసుకుని ఎగబడిపోయి ఓట్లు వేశారని తెలుగుదేశం భావించింది ఆ రోజున.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అనుకూల మీడియా కూడా అదే రాసింది, పదివేల దెబ్బ బాగా పనిచేసింది.
హ్మ్.
క్రిందటిసారి అప్పట్లో ఓ రకంగా దగ్గరలో వచ్చినాయి, అప్పుడు ప్రతిపక్ష స్థానం కూడా వచ్చింది కదా రెండు వేల పద్నాలుగులో వైసీపీకి, దాదాపు అరవై ఏడు వైసీపీ గెలిచింది, నూట నాలుగు ఆ రోజున వీళ్ళు గెలిచింది దగ్గర దగ్గర, అది కూటమిగా.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
ఒకటి అప్పుడు చీరాల ఎమ్మెల్యే ఏదో వేరే పార్టీగా పెట్టి పేరు పెట్టి సమైక్యాంధ్రాన్ని సంథింగ్ ఏదో పార్టీ పేరు పెట్టి చీరాల ఒక్కటి గెలిచారు. మొత్తం ముగ్గురు గెలిచినట్టు అప్పుడు ప్లేయర్స్.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం బీజేపీ కూటమిగా నా బీజేపీ నాలుగు సీట్లు గెలిచింది, తెలుగుదేశం వంద గెలిచింది, అటు చీరాల ఆయన ఒకటి గెలిచారు, వీళ్ళు అరవై ఏడు దాకా గెలిచారు అట్లా దగ్గర దగ్గర.
హ్మ్. అవును.
ఆ స్టేజ్లో గెలుపులు ఉన్నాయి అప్పుడు.
అవును. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో నూట నాలుగుగా దగ్గర దగ్గర నూట ఇరవై వచ్చేస్తాయి, నూట ముప్పై వచ్చేస్తాయని ఈనాడు జ్యోతులు కథనాలు రాసినాయి అవి.
హ్మ్. హ్మ్.
రిజల్ట్ వచ్చిన రోజును చూసి షాక్ తిన్నారు. తిని ఏమన్నారు, ఇరవై మూడుకి ఏంటి పడిపోవడం ఏంటి, అసలు నేను ఎంత చేశాను, అసలు హైదరాబాదును తయారు చేస్తున్నాడిని, అమరావతిని తలమానికంగా తయారు చేస్తున్నాడిని, నేనేంటి ఇరవై మూడు స్థానాలు పడిపోవడం ఏంటని బాబుగారు ఫీల్ అయితే, కొంతమంది మహిళలు అమరావతి ప్రాంత మహిళలు అక్కడికి రావడం, అయ్యా మీరు ఓడిపోవడం ఏంటయ్యా అంటూ వాళ్ళు కంట తడి పెట్టారంటూ ఆ ఫోటోలు కూడా వేశారు గుర్తుంటే ఒకసారి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని వీళ్ళు చాలా రోజులు మీమ్స్గా వాడారు, ఇప్పటికి కూడా వాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
బాబు గారికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అలా ఆ మహిళల ఫోటో పెట్టి అయ్యా మీరేంటయ్యా ఎట్టయిపోవడం ఏంటయ్యా అన్నట్టు వాడుతుంటారు. అంటే ఆ రోజున జరిగింది అది అనూహ్యమేగా ఆ రోజున.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏమని చర్చకి తీసుకొచ్చారు దాన్ని, jagan చంద్రబాబు jagan మోడీ కుమ్మక్కైపోయాడు, ఒక ఆ ఏడాది ముందు నుంచి అది తెలిసినే కదా చంద్రబాబు బయటకు వచ్చేసాడు.
అవును. హ్మ్.
దాంతో ఈవీఎంల్లో మేనేజ్ చేసి గెలిచారు.
హ్మ్.
ఈవెన్ ఈవీఎంల మీద చంద్రబాబు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడాడు, అయినా కూడా అవ్వలేదు. అప్పుడు రమణ గారే ఉంది చీఫ్ జస్టిస్గా.
హ్మ్. హ్మ్.
ఏమన్నారు? స్లిప్పులు ఇంకో రెండు వెరిఫై చేయమన్నారు.
హ్మ్.
లీగల్గా అపారమైన పలుకుబడి, అపారమైన శక్తివంతుడైనటువంటి చంద్రబాబు గారు కూడా వెళ్ళిన తర్వాత స్లిప్పులు మళ్ళీ చెక్ చేయమన్నారు. అలాగే అంతకుముందు ఒక బూత్లో ఒక ర్యాండమ్గా చెక్ చేసేదాన్ని రెండు బూతులకి పెంచమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవి అమలు చేయడం అనేటటువంటిది కోర్టు ఇచ్చిన ఆదేశాలు, ఈసీ బాధ్యత. మొన్నటిసారి అవి జరిగినాయా?
హ్మ్.
బేసిక్గా ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఏంటి, యాభై ఒక్క లక్షలు. మనకు ఐడియా లేదు అంకె ఇప్పటిదాకా.
హ్మ్.
మొన్న కూడా బారులు తీరారు ఆఫ్టర్ ఇది.
అవును. అవును. అవును.
కాకపోతే గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే, అంటే నేను ప్రత్యక్షంగా ఫీల్డ్లో అబ్జర్వ్ చేశాను, పంతొమ్మిదికి ముందు చంద్రబాబు ఓడిపోతాడని జనంలో టాక్ రాల.
హ్మ్. అవును.
Because వాళ్ళది మౌత్ పబ్లిసిటీ గేమ్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి మీడియా పవర్ కావచ్చు, దీనివల్ల బాబు ఓడిపోతాడన్న మాట జనం నోట్లో నుంచి రాల, లేదా నెగిటివ్ రాల
హ్మ్. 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 పైగా ఆయన ఆయనొస్తేనే మళ్ళీ రాజధాని పూర్తవుద్ది. ఖచ్చితంగా ఆయనే వస్తారని అనుకున్నారు.
అనే ప ఇదే బాగా వ్యాప్తి చెందింది.
హ్మ్. అది క్రియేట్ చేశారు కూడా అలాగా.
ఆ దాంతోపాటు ఇంకా jagan ఎక్కడ వస్తాడులే, ఆల్రెడీ పద్నాలుగులోనే రావాలి ఆ రాజశేఖర రెడ్డి సెంటిమెంట్తో, ఇంకెక్కడ వస్తాడు, ఇక అయిపోయింది jagan పని అన్నటువంటిది కూడా మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ మార్పు వచ్చింది కదా పంతొమ్మిదికి వచ్చేటప్పటికి.
అవును. అవును.
సేమ్ ఇరవై నాలుగు ఇరవై నాలుగుది అయితే దాదాపు ఏడాది ముందు నుంచి మనమే చాలాసార్లు హింట్ ఇచ్చాం, మీరు ఈ అంశంలో తేడా వస్తుంది, ఈ అంశంలో తేడా వస్తుంది, ప్రచారాన్ని ఎదుర్కోవడంలో ఫెయిల్ అవుతున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
చివర్లో వివేకానంద రెడ్డి ఇష్యూని వాళ్ళు విపరీతంగా స్ప్రెడ్ చేయగలిగారు. పంతొమ్మిది అప్పుడు కూడా చేశారు, కానీ దాన్ని కోర్టులో ఆదేశాల కారణంగా jaganకి అడ్వాంటేజ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి అటు ఇద్దరు చెల్లెళ్ళు సేమ్ దాన్ని ప్రచారంలోకి తీసుకురావడం, అదొక్కటే గెలుపు కారణం అన్నాను నేను.
హ్మ్.
బట్ ఆరు నెలల ముందైతే విపరీతంగా కనిపించింది నెగిటివ్.
అవును.
అందులో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో కనిపించింది. ప్రభుత్వ ఉద్యోగులు విపరీతమైనటువంటి వ్యతిరేకత సృష్టించడంలో, వాళ్ళకు విపరీతమైన ఆశలు కల్పించడంలో తెలుగుదేశం వాళ్ళు సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అలాగే చంద్రబాబు అరెస్టు వలన పెద్దగా ప్రభావం రాల, అది నేను అన్నాను, దానివల్ల అయిపోయింది.
హ్మ్.
కానీ దానివల్ల తెలుగుదేశం శ్రేణులు యాక్టివేట్ అయ్యారు, అది సింపతి రాల.
అవునవును.
కానీ ఎందుకంటే ఆ రోజు చూసి ఆయన అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు ఆశించినంత జనం ఏం రాలేదు అక్కడ. ఆయన పాపం అప్పటికి బై రోడ్డు వచ్చినా కూడా ఒక చిలకలూరుపేట దగ్గర పది మంది ధర్నా తప్పించి పెద్ద హడావిడి లేదు, ఈవెన్ కోర్టు దగ్గర కానీ ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న తర్వాత పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చినప్పటి నుంచి సామాజిక సమీకరణం మారిపోయింది.
హ్మ్.
అప్పటిదాకా పవన్ కళ్యాణ్ మొన్నటిసారి కూడా ఎన్నికల్లో విడిగా ఉండి ఉంటే, లేదా బీజేపీ పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఉంటే గ్యారంటీ వైసీపీ గెలిచేది.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి బాబుని చూశారు, బాబు మాటలు విన్నారు, ఆశించిన ఇది లేదు, ఓ రకంగా మోసపోయామనుకున్నారు. అందుకని అమరావతి ప్రాంతంలో కూడా ఓడిపోయారు.
హ్మ్. అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డికి రెండోసారి అవకాశం ఇచ్చారు. అయితే ఆశించింది రాకపోగా వ్యతిరేకతని అతను డిఫెండ్ చేసుకోలేకపోయాడు. అంటే తన పనిని తను డిఫెండ్ చేసుకోలేకపోయాడు. వ్యతిరేకత ఒకటి, డబ్బులు రాష్ట్రం అంతా డబ్బులు పంచేసి నాశనం చేస్తున్నాడు అన్నటువంటి ఫీలింగ్ తటస్థుల్లో తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు వీళ్ళు. అలాగే బి వైసీపీ వాళ్ళల్లోనేమో రెడ్డి సామాజిక వర్గం అంతా అలిగింది. ఎందుకని?
అవును.
బీసీలకి సీట్లు ఇచ్చి బీసీలకి ఉన్నత స్థితి ఇచ్చి రెడ్డిలను పక్కన పెట్టాడు.
హ్మ్.
అసెంబ్లీ సీట్ల దగ్గరే తేడా తన్నేసింది అక్కడ.
హ్మ్. అవును.
అంతకుముందే వైసీపీ కార్యకర్తల్లో ఏడాది ముందు నుంచి బిగినైంది టెంపర్. ఏమని?
హ్మ్.
టీడీపీ ఉంటే వాళ్ళ కార్యకర్తల్ని పోషించుకుంటుంది, కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటుంది, డబ్బులు ఖర్చు పెట్టుకుంటుంది, సంపాదించుకుంటుంది. jagan అయితే మమ్మల్ని ఏం తిన్నవ్వలేదు, ఇసుక తిన్నవ్వలేదు, మందు తిన్నవ్వలేదు, కానీ ఆయన మాత్రం తినేస్తున్నాడు. ఏది వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఏది? అదేదో వెంచర్స్, జేపీ వెంచర్స్ వాళ్ళు jagan మనుషులే, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్యో, అట్లాగే మద్యానికి సంబంధించినటువంటిది పైనుంచి తింటున్నారు అన్నటువంటి టీడీపీ చెప్పే మాటలు వాళ్ళు యాక్సెప్ట్ చేసేసారు. అవును తిన్న తింటున్నాడు మావాడు, మమ్మల్ని తిన్నవ్వట్లేదు అన్నటువంటి.
అ అవును. అవును.
మైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కువ మంది టీడీపీ వాళ్ళే ఉంటారు.
అవును.
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ఆంధ్రాలో తెలుగుదేశమే అధికారంలో ఉండటం వల్ల మైనింగ్ కాంట్రాక్ట్లు వాళ్ళ వాళ్ళకే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తిన్నారు వైసీపీ వాళ్ళు, ఏ తప్పించి ఆ మైనింగ్ కాంట్రాక్ట్లు ఏం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుని ఉంటే వీళ్ళ కార్యకర్తలకు వస్తాయి అవకాశం.
అవును. హ్మ్.
తీసుకోకపోవడం వల్ల అక్కడ అవన్నీ ఏంటంటే మాస్ ఓటింగ్ ఏరియా అవి.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో దెబ్బతింటాం ఒక ఎత్తు. రెండవది, ఎక్కడికి పోయినా వాలంటీర్ని గుర్తిస్తున్నారు, వైసీపీ కార్యకర్తను గుర్తించట్లేదు, వైసీపీ నాయకుడిని గుర్తించట్లేదు.
అవును. హ్మ్. అవును.
ఇంకా మేమేంటి ఉండి ప్రయోజనం?
హ్మ్.
ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి కొట్టుకుంటుంటే చివరికి పవర్లోకి వచ్చినప్పుడు వాలంటీర్లను హీరోని చేసి మమ్మల్ని ఎదవల్ని చేశారు అనే ఫీలింగ్ వాళ్ళల్లో వ్యక్తమైంది. అలాగే ఇవాళ తెలుగుదేశం సోషల్ మీడియాని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు లోకేష్.
అవును.
ఆ రోజున అట్లా హ్యాండ్లింగ్ వర్కౌట్ కావాలి సిస్టమేటిక్గా.
హ్మ్.
అది అసంతృప్తి అనేక మంది టీడీపీ వైపుకి వెళ్ళిపోయారు సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా విజువలైజ్డ్గా కనబడుతుంది మనకి. వాటిని మనం ప్రస్తావించాం అనేక సార్లు.
అవును. అవునవును.
కాకపోతే వాళ్ళు దాన్ని అప్పటికి ఒకసారి ఏదో అంటారు కదా, ఒక పతనం బిగినయ్యాక మనం ఏమి కంట్రోల్ చేయలేము, ఆ ఇదే అయిపోయింది.
హ్మ్.
దానికి తోడు ఒక డెడ్లీ కాంబినేషన్ అయింది, కమ్మ కాపు కాంబినేషన్ అన్నట్టు అఫీషియల్.
అవును. అవును. అవును.
దానికి కౌంటర్ వీళ్ళ దగ్గర లేదు.
హ్మ్.
వాళ్ళని విడదీయడానికి చేశారు ప్రయత్నం, కానీ కౌంటర్ వీళ్ళ దగ్గర లేదు.
అవును. హ్మ్.
దానికి బీజేపీ యాడెడ్ అడ్వాంటేజ్ అయింది.
అది. హ్మ్.
మోడీ ఇంపాక్ట్ అనేది ఉత్తరాదిలో తగ్గింది, దక్షిణాదిలో ప్రభ పెరిగింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ యాడ్ అయింది.
పైగా వీళ్ళకి అదే టైంలో రెడ్డి సామాజిక వర్గం కొంచెం దూరం అయింది కూడా ఆ టైంలో.
రెడ్డి సామాజిక వర్గం భారీగా దూరం అయింది. ఒక్కరో కాదు, ఎప్పుడైతే ఎనభై సీట్లు ఇచ్చి అందులో రెడ్లు బలంగా ఉన్నటువంటి చోట్ల బీసీలకు ఇచ్చారు కదా.
దూరమైంది. అదే. అదే. అవును. అదే కదా!
అంటే వాస్తవంగా ఓట్ల పరంగా బీసీలు ఎక్కువ, కానీ సీట్ల పరంగా ఇదే.
అవును. అది కరెక్టే. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ వన్ ఉందండి, విజయవాడ వెస్ట్, అక్కడ వైశ్యాస్ గెలుస్తున్నారు, ముస్లిం గెలుస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వెల్లంపల్లి లేదా ముస్లిం ఆయన గెలవడం జరిగిపోయింది.
హ్మ్. అవును. హ్మ్. అక్కడ మార్చేశారు.
అక్కడ తీసుకొచ్చి వెల్లంపల్లి గెలిచినోడిని తీసేసి అక్కడ ముస్లింని పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అదే గదా! హ్మ్.
ఆ ముస్లిం ఎవరికైనా తెలుసా అంటే లేదు.
కొత్త ప్రయోగం. హ్మ్.
అక్కడ కమ్మ సామాజిక వర్గం ఎవరున్నారు? పెద్దగా లేదు, one to two three percent కూడా.
అవును.
సుజనా చౌదరికి టికెట్ ఇచ్చింది, గెలవడు అనుకున్నారు.
హ్మ్. అవును.
కానీ కులం చూసి ఓటే లేదు అక్కడ, పార్టీని చూసి, కుల కాంబినేషన్ పార్టీల పరంగా చూసి ఓటేశారు, ఆయన గెలిచేసాడు, వీళ్ళు ఓడిపోయారు.
హ్మ్. గెలిచేసారు. హ్మ్. పార్టీ. అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే విజయవాడ సెంట్రల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రాధాకి ఇవ్వలేదు, బ్రాహ్మణ సామాజిక వర్గం అక్కడ రెండోది బలమైనటువంటిది, మల్లాది విష్ణుని తీసేసి అక్కడ వెల్లంపల్లిని పంపించారు.
హ్మ్. అవును. మల్లాది విష్ణువా? హ్మ్. అవును.
అక్కడ వైశ్య సామాజిక వర్గం ఎంత వెస్ట్లో సెంటర్లో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇలాంటి ప్రయోగాలు చేశారు. అట్లాగే ఆ మధ్యన మహేందర్ రెడ్డి ఎవరు ఉంటారు అక్కడ, ఆయన తీసేసి ఒక బీసీకి, మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ని తీసేసి బీసీకి, లేదా శ్రీకృష్ణదేవరాయలు తీసి బీసీకి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
బీసీ అనే అస్త్రం సామాజిక సమీకరణంగా అయితే అద్భుతం, కానీ బీసీ అనే అస్త్రం తెలుగుదేశం అమ్ముల పొదిలో ఉన్న అదే తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో ఓడిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే బీసీ ఓట్లలో కాస్త చైతన్యం ఎక్కువ ఉంది తెలంగాణలో, అలాంటి చోట్లే ఓడిపోయింది.
హ్మ్.
అప్పుడు మనం బీసీలని నిదానంగా స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసి ఆ ఎమోషన్ క్రియేట్ చేయడంలో తప్పులేదు.
హ్మ్. అది. అవును.
కానీ స్టెప్ బై స్టెప్ కాకుండా కాసి ఎమ్మెల్యే పదవులు ఇచ్చేస్తే కొట్టేస్తారు వాళ్ళు, ఎంపీ సీట్లు ఇచ్చేస్తే కొట్టేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఈవెన్ రాజ్యసభ బీసీలు నలుగురికి ఇచ్చారు, తెలుగుదేశం జీవితంలో ఇవ్వాల సగం సీట్లు బీసీలకి ఇచ్చింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే కార్పొరేషన్ పదవులు ప్రతి దాంట్లో బీసీలకు ఇచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని.
అవును. అవును. అవును.
అది తెలుగుదేశం తన జీవితంలో ఇవ్వలేదు.
హ్మ్.
ఇవన్నీ సోషల్ ఇంజనీరింగ్ చేసేసాడు. ఎందుకు? ఎస్సీ ఎస్టీ మైనారిటీ రెడ్డి ఈ నాలుగు కాంబినేషన్ ఆల్రెడీ ఉంది, బీసీలని చంద్రబాబు నుంచి లాక్కొచ్చేస్తే అయిపోతుందని jagan అనుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి అకామిడేట్ చేసే క్రమంలో సొంత కోటమిని దెబ్బకొట్టుకున్నాడు.
అది. హ్మ్.
ఇది ఆ స్వయంకృతం.
స్వయం స్వయంకృత అపరాధమా?
అప్పటికప్పుడు వచ్చినటువంటి నాయకుణ్ణి పాత కార్యకర్త ఎట్లా అబ్జర్వ్ చేసుకుంటాడు?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
ఇప్పుడు పదేళ్ళున్నా కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో తెలుగుదేశం ఎన్నేళ్ళ నుంచి ఉంది? నలభై ఐదేళ్ల నుంచి ఉంది కదా, నలభై ఏళ్ళ నుంచి.
అవును.
కానీ అట్లాంటి చోట్లనే దానికి పట్టు చెక్కలేదే మొన్న రాష్ట్రం విడిపోయాక.
అవును. అవును.
కానీ ఇక్కడ అయిపోతుందని ఎట్లా అనుకున్నాం మనం?
హ్మ్.
దానికి తోడు చంద్రబాబు చెప్తే నమ్మట్లేదు కానీ పవన్ చెప్తే నమ్ముతున్నారు ఈ ఆల్టర్నేటివ్ కాంట్రాక్ట్.
హ్మ్.
ఆ పవన్ని వీళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు, పెళ్లిళ్ళు వ్యవహారం.
హ్మ్. అవును. హ్మ్.
పవన్కి సింపతి తెచ్చిపెట్టారు వాళ్ళ కాపుల్లోనే.
హ్మ్.
ఏం మనం అంటారు, కాపు నేస్తం డబ్బులు తీసుకున్నారు, అలాగే అన్ని సంక్షేమ పథకాలు కాపులు విపరీతంగా డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఓటు దగ్గరకు వచ్చేటప్పటికి ఎవడబ్బా సొమ్మిచ్చాడు అనేటటువంటి పదాన్ని వాడేశారు.
హ్మ్. హ్మ్.
అది jagan మైనస్ అయింది. రెండవది, ఎస్సీ ఓట్లు భారీగా కొట్టాయి. రెడ్లేమో బీసీలకు ఇచ్చి మనల్ని పక్కతోనే పెడుతున్నారని ఇతను దెబ్బకొట్టారు.
హ్మ్.
అదే సందర్భంలో ఇతనికి ఏమైంది, ఏది ఎస్సీఎల్, నేను ఎస్సీఎల్లో కొంతమంది నాయకులతో మాట్లాడితే సంక్షేమ పథకాలు ఇచ్చాడు నో డౌట్ అందులో, కానీ వాళ్ళకి మాత్రమే అన్నటువంటి సంక్షేమ పథకాలు చాలా రద్దయినాయి.
హ్మ్.
ఎస్సీలకి మాత్రమే ఉన్నటువంటి దాదాపు ఇరవై ఇరవై ఐదు పథకాలు తీసేశారు. ఎందుకంటే ఇదివరకు ఆ పథకంలో ఇంత ఈ పథకంలో ఇంత అని తీసుకునేవాళ్ళు. ఇన్ని ఇస్తున్నాం కదా, ఇక అన్ని పథకాల యొక్క సిస్టమ్ని కలిపి మనం చేస్తున్నాం కాబట్టి మనకి ఇంకా ప్రాబ్లం ఏముందిలే అన్న ఉద్దేశంతో తను అక్కడ దాన్ని పక్కన పెట్టేశాడు. ఏది ఇప్పుడు చేయూతని ఇవన్నీ ఇస్తున్నారు కదా, డ్వాక్రా రుణమాఫీ అని అలా ఇస్తున్నారు కదా అని.
హ్మ్. అవును. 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 అవును.
కానీ ఎస్సీల్లో వచ్చిన ఫీలింగ్ ఏంటో తెలుసా, బీ ఓసీలు బీసీలు ఆల్రెడీ వెల్ సెటిల్డ్ అని మా కోసం అంటూ ఎక్స్క్లూజివ్ పథకాలు అవి.
హ్మ్. హ్మ్.
ఈ పథకాలు తీసి ఇప్పుడు ఇస్తున్నారు మాకు కరెక్టే, కానీ ఓసీకి కూడా ఇస్తున్నారుగా, బీసీకి కూడా ఇస్తున్నారుగా, ఇంకా మాకు స్పెషల్ ఏంటి?
అవును. అవును. హ్మ్.
రిజర్వేషన్ అనేది వాళ్ళ స్పెషల్, ఓసీకి లేదు, బీసీకి కూడా ఇన్ని లేవు, ఎస్సీ ఎస్టీలకు ఉన్న పర్మనెంట్ ఇది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మాకంటూ ఎక్స్క్లూజివ్గా దశాబ్దాల నుంచి మేము అందుకుంటుంటే ఈయన తీసుకొచ్చా తీసేస్తాడా?
హ్మ్.
ఇది బాగా ప్రచారం చేయగలిగారు.
అవును.
ఒక ఐపీఎస్ అధికారి, హైయెస్ట్ పొజిషన్లో ఉన్న అధికారి jagan కి ఆ ముక్క చెప్పాడు.
హుహు.
చెప్తే jagan ధనుంజయ రెడ్డి గారు ఇదేంటో చూడండి, మనం అందరికీ చేస్తున్నాం కదంటే, కరెక్ట్ సార్ మీరు అందరికీ చేస్తున్నారు, ఎస్సీలకు కూడా దక్కింది కరెక్టే, కానీ ఎస్సీల ఎక్స్క్లూజివ్ పథకాలు తీసేసి అందరితో సమానంగా మమ్మల్ని చూస్తున్నారు, అందరితో కాదు మమ్మల్ని ఎక్కువ చూడాలి కదా మీరు,
హ్మ్.
మేము దశాబ్దాలు పడే శతాబ్దాలుగా అణచివేతకు గురయ్యాం కాబట్టి మాకు ఎక్కువ కావాలని ఇచ్చారు, మీరు అది తీసేసి మమ్మల్ని అందరితో సమానంగా చూస్తే ఎట్లాగా అన్నారు. అంటే ఇది ఒక చర్చ నడిచింది, ఇది ఎస్సీలో నడిచింది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఎస్సీ సీట్లన్నీ ఎందుకు కోల్పోతారు? రెండు వేల పద్నాలుగులో కూడా ఎస్సీ సీట్లు ఎక్కువ వచ్చింది వీళ్ళకి.
అవును. హ్మ్.
దానికి తోడు మాదిగలకు సంబంధించినటువంటి వ్యవహారంలో బీజేపీ ఎప్పుడైతే జాతీయ స్థాయి స్టాండ్ తీసుకుందో, రెండు వేల పద్నాలుగులో మాదిగలు కూడా వైసీపీకే వేశారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీకే వేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు టైంకి అసలు ఆ ఇక మాదిగల రిజర్వేషన్ అనేది జీవితంలో వల్ల కాదనుకున్నది, పార్లమెంటు సాక్షిగా కూడా దెబ్బతిన్నటువంటి, సుప్రీంకోర్టే కొట్టేసినటువంటి దాన్ని అదే సుప్రీంకోర్టు డివిజన్ బెంచి కేంద్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయడం మూలంగా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఓపెన్ ఆఫర్ ఇచ్చి పడేసింది, ఏ రాష్ట్రమైనా ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని.
హ్మ్. అవును. హ్మ్.
తద్వారా మాదిగలకు ఒక ఛాయిస్ వచ్చింది.
హ్మ్.
వాస్తవంగా అక్కడ వైసీపీ ఏం లెక్కేసుకుంది, మాల సామాజిక వర్గం ఆంధ్రాలో ఎక్కువ, మాదిగ సామాజిక వర్గం తెలంగాణలో ఎక్కువ. మాదిగ సామాజిక వర్గంకి సంబంధించి వాళ్ళల్లో ఇక్కడ మనకి ఆల్రెడీ సపోర్ట్గానే ఉన్నారులే, మనకేం ప్రాబ్లం లేదనుకుంది. కానీ ఆ ఓట్ డివిజన్ అయింది, మందకృష్ణ మాదిగ రంగంలోకి దిగటం, ఇటు వీళ్ళు అంటే కమ్మ కాపు డెడ్లీ కాంబినేషన్, మాదిగ సామాజిక వర్గం అదనపు బలం, అంటే ఎస్సీ ఓటు చీలు వచ్చింది తెలుగుదేశానికి, బీసీ ఓటు jagan కి పోలా తెలుగుదేశానికి స్టికాన్ అయ్యింది. దానికి తోడు చంద్రబాబు మీద కసితో, అంటే బాబుని అరెస్ట్ చేశారన్న కసితో, ఇంకోటి ఇంకొక టర్మ్ jagan వస్తే కమ్మ సామాజిక వర్గాన్ని అణిచేస్తాడు అన్న కసితో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎన్ఆర్ఐలందరూ వాళ్ళ జీవిత సంపాదనలు కనీసం ten percent maximum one third తీసుకుని ఇండియాకు వచ్చారు.
హ్మ్.
తన ఇంటి దగ్గర పని మనిషి దగ్గర నుంచి చుట్టుపక్కల ఉన్న పేదల ఇళ్ల దగ్గరికి వెళ్ళి, సరేనమ్మా నీకు jagan అంటే ఇష్టమే, మేము కాదంట్లే, jagan అడిగి మరి jagan అంటే ఇష్టమే మేము కాదంట్లే, ఇదిగో ఐదు వేలు అటు పెట్టుకో, ఈ ఒక్క ట్రిప్కి మాత్రం బాబు గారికి.
హ్మ్.
ఇట్లా ధనవంతుడు కారేసుకున్న నా ఇంటి ముందుకు వచ్చి ఒక పేదవాళ్ళ ఇంటికి వచ్చి ఈ ఒక్కసారికి ఏమ్మా ఐదు వేల రూపాయలు చెప్పిన మీ ఇంట్లో నలుగురు ఉన్నారు ఇరవై వేలు తీసుకో, ఇది పార్టీ ఇచ్చింది కాదు, ఆ ఎన్ఆర్ఐ ఇచ్చింది, తన ఇంట్లో పని మనిషి దగ్గర నుంచి అందరిని పిలిచి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా బలంగా అంటే ఒక కసిగా పనిచేశారు ప్రతి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన.
అవును.
దానికి తోడు కాపుల్లోనేమో మా పవన్ని వీళ్ళు వెటకారం చేస్తున్నారు, ఎక్కిరిస్తున్నారు, కాబట్టి కాపుల సత్తా ఏంటో చూపెట్టాలి.
హ్మ్.
ఒకటి పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఇంతకుముందు మనం రంగా గారిని కోల్పోయాం, చిరంజీవి గారికి అండగా నిలవబడకపోవడం వల్ల ఆయన తీసుకెళ్లి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. మనకి అంటూ ఒక నాయకుడు లేకుండా పోతాడు, ఈ దఫా పవన్ కళ్యాణ్ మనం వదిలేస్తే, పద్నాలుగు పంతొమ్మిదిలో మనం వదిలేసాం, ఈ దఫా ఖచ్చితంగా ఆయనకి అండగా ఉండాలన్నటువంటి కసి వాళ్ళల్లో వచ్చింది.
హ్మ్.
వాళ్ళు పథకాలు అయితే విపరీతంగా పొందారు. jagan టైంలో తీసుకున్న పథకాలు కాపులు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తీసుకోలేదు ఎప్పుడు కూడా.
అవును.
కానీ వాళ్ళకి ఈ కసి వచ్చింది, పవన్ కళ్యాణ్ అనేటటువంటి కసి.
హ్మ్.
కమ్మ సామాజిక వర్గం కూడా విపరీతంగా బెనిఫిట్స్ పొందారు ఈ సంక్షేమ పథకాలు, ఏది ఈబీసీ నేస్తం ఇవన్నిట్లలో విపరీతంగా డబ్బులు తీసుకోగలిగారు వాళ్ళు కూడా.
హ్మ్. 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 అవును. హ్మ్.
పెన్షన్లు కూడా అడిగిన వాళ్ళందరికీ ఇచ్చారు, కులానికి అతీతంగా ఇచ్చేశారు.
హ్మ్.
కానీ ఆయా కులాల వాళ్ళు ఆ బెనిఫిట్స్ పొందారు. కానీ ఆ బెనిఫిట్స్ గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా, మేము తీసుకుని ఓటేయకపోతే ఎట్లా అని, ఆ ఫీలింగ్ను పోగొట్టుకోవడానికి ఎవడబ్బా సొమ్ము ఇచ్చాడు అనే పదాన్ని పదే పదే వాడారు చంద్రబాబు పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అది వాళ్ళ యొక్క సైకలాజికల్గా సిద్ధమైపోయారు, ఆ డబ్బు సొమ్ము ఇచ్చాడు, మనం మన సొమ్ము మనకి ఇచ్చాడులే అనేటట్టు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ మానసిక గ్లిచ్ అంటారు, అంటే పిసుక్కుంటుంది శరీరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా పోగొట్టారు వీళ్ళు.
అవును.
దాన్ని సరిగ్గా చెప్పడంలో ఆ దాన్ని ఏమంటారు, ఆ సెంటిమెంట్ని తీసుకువెళ్ళడం వీళ్ళకి సాధ్యం కాదు.
అదే. అదే.
ఇప్పుడు చంద్రబాబు గారు ఉంది, మీకు మీ ఇంట్లో ఉద్యోగం చేస్తున్నా నా వల్లే, నువ్వు వెళ్ళి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నా నా వల్లే అని పదే పదే చెప్తాడు.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆయన ఫీల్ కాడు ఎన్నిసార్లు ఎవరు తిట్టినా సరే.
అంతే కదా! హ్మ్.
అంటే ఇప్పుడు నారాయణ చైతన్యలో మన అమ్మ బాబులు కష్టపడి సంపాదించి తీసుకెళ్ళి చదివిస్తే, ఈ మనం వెళ్ళి విదేశాల్లో ఉద్యోగం చేస్తే దాంట్లో చంద్రబాబు గారికి ఏంటి సంబంధం?
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పే కంపెనీలు ఎక్కడికి వస్తే ఇక్కడ కదా మనం ఉద్యోగాలు చేయాల్సింది, మరి అమెరికాకు పోయి ఎందుకు పోయాం?
అవును. కానీ ఆయన చెప్పుకెళ్ళిపోతారు. నా ఆయన చెప్పుకెళ్ళిపోతారు. నమ్మేవాళ్ళు నమ్ముతారు. లేనోళ్ళు వదిలేస్తారు అంతే.
అది అట్లా ఉండిపోతుంది. అంటే ఆయన పదే పదే నువ్వు ఎన్ని ఎవరు తిట్టుకున్నా సరే ఆయన అదే మాట చెప్తూనే ఉంటాడు.
చెప్ చెప్ హ్మ్.
jagan అట్టా కాదు, ఫెయిర్గా మాట్లాడతాడు.
చెప్పడం ఆయన బాధ్యత అంతే. హ్మ్.
నేను చేశాను ఇది, మీకు చేశా, ఇది మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఫెయిర్నెస్ నచ్చదు రాజకీయాల్లో, ప్రజలకి నిజాయితీగా ఉండటం నచ్చదు.
అవును. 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 అవును.
అది ఇక్కడ మైనస్ అయింది.
హ్మ్.
ఇవన్నిటి వీళ్ళు ఇప్పటికే అంచనా వేసుకోవట్లే, ఇప్పటికీ దాని పరిష్కారాలు ఆలోచించట్లే.
ఒక రకంగా ఇవన్నీ కారణాలు ఓపెన్ గా కనిపిస్తున్నాయి సార్ మీరు చెప్పినవన్నీ. కానీ రియలైజ్ అవ్వలేకపోతుందా వైసీపీ? ఇంక అవ్వదా? నిజంగా ఆ, మిథున్ రెడ్డి గారు రేజ్ చేసినట్టు ఒకవేళ ఈవీఎంలో నిజంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆ, ఛార్జింగ్లు పెరిగిపోవడం కానీ ఓటు శాతం పెరిగిపోవడం కానీ జరిగితే దానికి ఎవరు సహకరించినట్టు ఎలా సాధ్యం అవుతుంది?
బేసిక్గా ఒకటండి, దానికి సంబంధించి కొన్ని వివరాలు వీళ్ళందరూ అప్పుడు అడిగినప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ చెప్పింది. కానీ ఇప్పటికి కూడా ఎన్నికల సంఘం విషయంలో ఒక వైఫల్యం ఉంది. కొన్ని అనుమానాలను నివృత్తి చేయట్లేదు, కొన్ని అనుమానాలను సృష్టిస్తుంది అది. For example, C C T V footage open ఎందుకు ఉంచరు, ఎందుకు తీసేస్తారు? ప్రతి పోలింగ్ బూత్లో సీసీటీవీ ఫుటేజ్ బయట లోపల రెండు ఉండాలి. అది ఎందుకు ఉంచనీయట్లేదు వీళ్ళు? సర్టన్ టైం అయిపోగానే తీసేస్తున్నారు.
ఉమ్,
అది అనుమానాలకి తావించడం నో డౌట్ అందులో.
ఉమ్, ఉమ్,
రెండోది వచ్చేటప్పటికి ఆ సీసీటీవీ ఫుటేజ్ కొన్ని పార్టీలు కావాలంటే సంపాదించగలుగుతున్నాయి, అది ఎట్లా ఇస్తున్నారు?
ఉమ్, ఉమ్,
అక్కడ కొన్ని ఇది ఉన్నాయి. ఇంకొకటి అతిపెద్ద మోసం ఎన్నికల సంఘం పరంగా చేస్తుంది, అది మోసమే అంటానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు టోటల్ నియోజకవర్గాలు ఒక ఏది ఒక ఒక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ర్యాండమ్గా రెండు చోట్ల లెక్కించమని చెప్పింది కోర్టు ఆదేశించింది, సుప్రీంకోర్టు. ఏది ఈవీఎంల్లో వచ్చిన ఓట్లు, అట్లాగే ఈ వీవీప్యాట్లు.
ఉమ్, ఉమ్, అవును.
ఇదివరకు ఒక చోట ర్యాండమ్ అన్నారు, ఒక ఈవీఎం అన్నారు, రెండు చోట్ల లెక్కించమని చెప్పింది కోర్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెక్కించాక ఫలితాలు ప్రకటించమని కూడా చెప్పింది. ఎన్నికల సంఘం అది పాటించట్లా,
ఉమ్, ఉమ్.
తప్పు కదా అది. అలాగే వీవీప్యాట్లు వెంటనే ఎవరు తగలబెట్టమన్నాడు? ఖచ్చితంగా అందులో నాకు ఎప్పటికీ అనుమానం.
అవును. అదే అదే.
వీవీప్యాట్లు ఆరు నెలల్లో ఎందుకు తగలబెట్టేస్తారు అసలు మీరు?
ఉమ్,
ఇంకోటి, దీనికి ఒక సరైన యంత్రాంగం లేదు. ఇప్పుడు దొంగతనం జరిగిందంటే పోలీసులు కంప్లైంట్ చేస్తాం, సైబర్ క్రైమ్ అంటే సైబర్ పోలీసులు కంప్లైంట్ చేస్తాం. ఇక్కడ నాకు అనుమానం ఉందయ్యా, వీవీప్యాట్ ఒకసారి లెక్కించు అంటే నిబంధనల ప్రకారం అయితే ఈ ఎవరైతే అక్కడ ఏజెంట్ ఉంటాడో అతను అబ్జెక్ట్ చేయాలి. అలా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంలో పార్టీలు విఫలమైనవి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈవీఎంలు ఆపరేషన్లు పెట్టే ముందు సంతకం పెట్టాలి, మనకి డమ్మీ చూపెడతారు వాళ్ళు.
ఉమ్,
ఆ డమ్మీ చూపెట్టినప్పుడు చూసి మనం చెక్ చేసుకుని మనం ఓట్లేసి ఆ వేసిన ఓట్లు అయ్యాక అక్కడ అయ్యే పడ్డయ్యా లేదా అన్నది చెక్ చేసుకుని ఆ తర్వాత అందులో ఉన్న వీవీప్యాట్ అని పక్కన పడేసి మళ్ళీ కొత్తది లోడ్ చేసి మన ఎదురుగుండా పెట్టాలి.
అవును.
ప్రతి కొత్తది తెచ్చినప్పుడు ఒకసారి చెక్ చేయాలి అక్కడ.
హ్మ్.
అది ఏజెంట్కి అవగాహన ఉండాలి. ఇప్పుడు ఉన్నోళ్ళందరూ ఓ ఐదు వందలు వెయ్యో రెండు వేలు చేతులు ఇచ్చి డబ్బులు ఇచ్చి కార్యకర్తే, కానీ టెక్నాలజికల్ అవగాహన లేని వాళ్ళు వీళ్ళంతా.
హ్మ్.
ఇవాటి కూడా రాజకీయ పార్టీలు చేస్తున్న తప్పదే.
హ్మ్.
అదే ఎన్నికల సంఘం తరపున ఒకవేళ ఎవడన్నా మోసం చేయాలనుకుంటే ప్రయోజనం.
హ్మ్.
అది టెక్నాలజికల్గా చెక్ చేసిన తర్వాత ఆ ఈవీఎం కాకుండా వేరేది పెట్టారు అంటున్నాడు ఈయన.
హ్మ్. అవును. అవును.
ఏజెంట్లు నిద్రపోతున్నారా?
హ్మ్. అదే కదా! అది ఎలా సాధ్యం అవుద్దనే కదా! హ్మ్.
అదొకటి. రెండవది వచ్చేటప్పటికి ఆ వీవీప్యాట్లు కౌంటింగ్ అయిన తర్వాత మాత్రమే నువ్వు సంతకం పెట్టాలా ఏజెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడుంది? లేదు. వెంటనే ఎలక్షన్ పిటిషన్ వెయ్యాలి కదా.
హ్మ్.
వీళ్ళ తరపున ముగ్గురు నలుగురు ఎలక్షన్ పిటిషన్ వేసి ఈలోపు మళ్ళీ వాళ్ళు పార్టీనే మారిపోయారు.
హ్మ్. హ్మ్.
బాలిరెడ్డి బాలినేని లాంటి.
హ్మ్. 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 అవును.
వాస్తవంగా ఎలక్షన్ పిటిషన్లు విత్ ఇన్ ఇమ్మీడియట్గా పడిపోవాలి.
హ్మ్.
పడిపోయి కోర్టు ద్వారా ఆదేశాలు తీసుకోవాలి. వీళ్ళ కర్మ ఏంటంటే లీగల్గా వీళ్ళకి సపోర్ట్ లేకపోవడం, న్యాయస్థానాలు కూడా న్యాయపరంగా ఆలోచించకపోవడం.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు అంత గొడవ గొడవ చేసి డిబే దాని మీద అంత పెద్ద సుప్రీంకోర్టు దాకా చర్చించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు సుప్రీంకోర్టు ఆ పాయింట్స్ రైట్ చేయట్లేదు?
హ్మ్. అవును.
అన్ని చోట్ల వీవీప్యాట్ లెక్కించారా లేదా? మీరు రెండు రెండు ఈవీఎంల్లో లెక్కించాలా?
హ్మ్. హ్మ్.
రెండు బూతుల్లో లెక్కించారా లేదా?
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎవడు అడగట్లేదు. లీగల్ ఫైట్ కూడా ఫెయిల్యూర్ ప్రజెంట్ మనం చెప్పాలంటే.
అవును. ఇప్పుడు ఫైనల్‌గా బ్యాలెట్ హ్మ్.
ఇంకోటి ఇండివిజువల్గా కాదు, సంఘటితంగా చేయాలి లీగల్ ఫైట్.
హ్మ్. అవును. బ్యాలెట్ పేపర్ దిశగా ఏమన్నా అడుగులు వేయబోతుందా వైసీపీ? మాకు బ్యాలెట్ పేపర్‌తో ఎన్నికలు నిర్వహించాలని?
వాళ్ళకాళ్ళు బ్యాలెట్ పేపర్లు వేసుకుని వాళ్ళకాళ్ళు గుద్దుకోవాలి. ఈసీ కదా నిర్ణయం తీసుకునేది.
హ్మ్.
ఈసీ సాధ్యం కాదు.
అవును. అవును.
ఈసీ చెప్పేసింది. ఎందుకంటే అమెరికాలో మొన్న ఆరు నెలలు ఏడు నెలలు పట్టింది కౌంటింగ్ కొన్ని రాష్ట్రాలు పూర్తవడానికి బ్యాలెట్ పేపర్లకి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మన దగ్గర వచ్చేటప్పటికి బ్యాలెట్ పేపర్లది ఒకప్పుడు చేసాం.
హ్మ్.
ఇంకోటి బ్యాలెట్ పేపర్లు అవకతవకలు జరగవా?
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళు చూసుకోవాల్సింది వీళ్ళ లోపాలు ఎక్కడా అనేది చెక్ చేసుకోవాలి.
అదే కదా! అది ఇంకా ఎక్కువ జరుగుతాయేమో కదా! రిగ్గింగ్ అంతా జరిగేది అక్కడే కదా! అవును.
కాకపోతే వీళ్ళ కార్యకర్తలందరికీ ఆ ఫీలింగ్ ఉంది. ఆయన అన్నది అనంతపురం దాంట్లో ఒకటి నిజం.
హ్మ్.
కాకపోతే ఇక్కడ వీళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు మన తరపున ఏజెంట్లు కూడా కుమ్మక్కైపోయారు అవతల వాళ్ళతో డబ్బులు తీసుకుని.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు అనేక పోలింగ్ బూత్లో కుమ్మక్కైపోయారు.
హ్మ్.
పోలీసులు సహకరించారు. ఎందుకంటే jagan మీద విపరీతమైన ద్వేషం ఉద్యోగుల్లో వచ్చేసింది, పోలీసుల్లో వచ్చేసింది, దాంతోపాటు కేడర్లో వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
ఆ కేడరు ఈ అభ్యర్థులు మారడం వీటి వల్ల లాయల్టీ లేవు వాళ్ళకి. వీళ్ళు రెండు వేలు ఇస్తే ఆడు అవతల పదివేలు ఇస్తే ఏజెంట్ నువ్వు పక్కెళ్ళిపోరా అంటే ఉంది.
అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
దానికి తోడు కౌంటింగ్ దగ్గర చాలా తేడా వచ్చింది. కౌంటింగ్ దగ్గర ఇంత ఇన్ని లక్షల తేడా రాదు. కౌంటింగ్ దగ్గర మొదటి గంటలో ఎప్పుడైతే టీడీపీ గెలుస్తుంది అనగానే వీళ్ళ ఏజెంట్ పారిపోయారు అక్కడి నుంచి, లేదా బెదిరించేశారు వీళ్ళు ఏజెంట్లు.
హ్మ్. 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 అవును. అవును.
వీళ్ళు అక్కడి నుంచి జంప్, అభ్యర్థులే జంపు చాలా చోట్ల.
హ్మ్. అదే. అదే. హ్మ్.
దాంతో అక్కడ ఆ కౌంటింగ్ దగ్గర చాలా తేడా జరిగింది.
ఇది వాళ్ళు గ్రహించలా, గ్రహించడం కాదు, కంట్రోల్డ్ కమిటెడ్ క్యాడర్ తక్కువ ఉందండి వైసీపీ.
అది
jagan అంటే కసి ఉన్నోళ్ళు ఉన్నారు, అభిమానులు కట్టరు ఉన్నారు, కానీ పవన్ కొన్నంత కట్టరు కాదు వీళ్ళు,
అది అవును
కసిగా ప్రాణాలకు తెగించిన వాళ్ళు కాదు.
అది అది రైట్.
అది సమస్య. టీడీపీకి ఉన్నంత లాయల్ కాదు వీళ్ళు. ఒక రకంగా ఏంటంటే ఇంకా ఎమర్జ్ కాల పార్టీ పూర్తి స్థాయిలో, అది చూసుకోవాలి.
మెయిన్ అది అది అది
అది.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత దాదాపు ఏడాదిన్నర అయిపోయిన తర్వాత పద్దెనిమిది నెలలు అయితే ఇంకా రియలైజ్ అవ్వలేకపోతుంది అనడానికి నిదర్శనం ఈ అంశం, ఈ వ్యాఖ్యలు, లేదా భవిష్యత్తులో ఒక సాకు చూపించడానికి మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళడానికి ఒక వ్యూహం ఏమైనా సిద్ధం చేసుకుంటుందా ఏంటనేది ఇంక భవిష్యత్తులో తేలాలి.